ఎలా ఉండేది అంటే రెస్పెక్ట్, చాలా రెస్పెక్ట్ ఉంటుంది ఇండస్ట్రీలో, బట్ ఎక్కడైనా చిన్న చూపు కానీ కొంచెం లైట్గా కామెంట్ చేయడం చేసేవారా మిమ్మల్ని?
లేదు, అట్లా లేదు, వెనక చేసుకున్నా ఏమో తెలియదు. కానీ ఒక్కసారి మాత్రం ఒక్కతను మాత్రం ఏదో అరిశాడని చెప్పేసి కొట్టాను, బాగా కొట్టాను. నేను యాక్టింగ్లో ఉంటే బిఫోర్ మ్యారేజ్ ఒకసారి
కొట్టారు, మీరు కొట్టారా?
వాడిని తీసుకొచ్చి రోడ్డు మీద నుంచి తీసుకొచ్చి, నేనంటే నడుచుకుని వస్తున్నాము. అంటే ఒక మా ఇంటికి ఒక 4-5 ఇళ్ళు తలిపి మా ఇంటికి వెళ్ళకుండా వాళ్ళు అటు షిఫ్ట్ అయిపోయారు. అత్త అత్త అని పిలుస్తాము. అత్త వాళ్ళ ఇంటికి నేను మా అక్క నడుచుకొని వెళ్ళాము. నైట్ టైం 7 o'clock 8 o'clock ఉంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెంసేపు మాట్లాడుకొని నేను ఆర్టిస్ట్ అయిపోయాను. వస్తుంటే వాడు ఏదో బూతులు చెప్పేశాడు. అక్కడేమో కరెంట్ లేదు. దాటి మా ఇంటికి మధ్యలో రోడ్డు ఎడ్జ్లో ఉంటుంది కదా, అక్కడ లైట్ ఉంది. అప్పుడు పట్టుకున్నాను వాడిని. పట్టుకొని నేను బాగా కొట్టి, మా అక్క కూడా నాలాగే రౌడీయే, తను కూడా అప్పుడు పెళ్లి కాలేదు, పెళ్ళి అయింది.